Hi friends, welcome back to our channel. Yaddanapudi Sulochana Rani గారు రాసిన కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని విందామా అండి? ఇక కథలోకి వెళ్దామా? ఏసోబొచ్చి పుస్తకాలన్నీ సర్ది సంచిలో పెట్టుకున్నాడు. చాప తీసి చుట్టేశాడు. ఒక చేత్తో చాప, పుస్తకాలు, మరో చేత్తో బట్టల దొంతర పట్టుకొని కిందకి దిగటానికి వరండా వైపు వెళ్ళబోయినాడు. ఇంతలో ఏదో జర్రుమని శబ్దం వినపడటంతో పిట్టగోడ దగ్గరకొచ్చి వీధి గుమ్మం వైపు తొంగి చూశాడు. వెంటనే వాడి కళ్ళు ఆనందంతో పెద్దవైనాయి. అబ్బాయి గారు, మన ఇంటికి కారొచ్చింది అంటూ కేక పెట్టాడు. కారా? ఉత్తరం రాస్తున్న తేజ తలెత్తాడు. అవును, తెల్లటిది, రండి రండి చూడండి సంతోషంగా చెప్తూ తొందర చేశాడు. తేజ లేచి పిట్టగోడ దగ్గరకొచ్చాడు. అడ్డుగా ఉన్న కొబ్బరి ఆకులు పక్కకు లాగి చూసేసరికి ఇంటి ముందు ఆగి ఉన్న కారులో నుంచి గోపాలం దిగాడు. అతని వెనక కొంగుని మెడ చుట్టూ మరింత ముందుకు లాక్కుంటూ సావిత్రి దిగుతోంది. ఒరే ఏసోబు, మనింటికి చుట్టాలొచ్చార్రా, పద పద. తేజ వారిని చూడగానే సగం రాసిన ఉత్తరం మడిచి జేబులో కుక్కుకొని గబగబా మెట్ల వైపు నడిచాడు. అతను మెట్లు దిగి వరండాలోకి వచ్చేసరికి గోపాలం, అతని వెనక సావిత్రి సందేహంగా చూస్తూ లోపలికొస్తున్నారు. ఆహా, ఏమి నా అదృష్టం, హఠాత్తుగా ఊడిపడ్డారిద్దరూ, రండి రండి అన్నాడు తేజ. అతన్ని చూడగానే సావిత్రి ముఖం వికసించింది. అదృష్టం మాదన్నయ్య గారు, ఊళ్ళో ఉన్నారో లేరో అని భయపడుతూ వచ్చాం. అమ్మయ్యా, ఇప్పుడు ప్రాణం కుదుట పడింది అంది. నిజంగా నువ్వున్నావో లేదో అని అనుకుంటూ వస్తున్నాం అన్నాడు గోపాలం. ఊరు వెళ్ళవలసిన వాణ్ణే, ఈరోజు పెళ్ళొకటుండి ఆగిపోయాను అన్నాడు తేజ. చూశారా, మీరు పిలవకుండానే వచ్చేశాం అంది సావిత్రి. పిలవకుండానా? ఎంత అన్యాయమైన మాట! మీ ఇద్దరినీ రమ్మనమని ఎన్నిసార్లు ఉత్తరం రాశాను. దసరాకి తప్పకుండా వస్తానని ఆశపెట్టి ఎగ్గొట్టేశారు. అప్పటికప్పుడు హైదరాబాద్ వచ్చి మీ ఇద్దరిని నమిలి మింగేయాలన్నంత కోపం వచ్చింది నాకు. పండగ రోజు మధ్యాహ్నం వరకు ఎదురుచూశాను. తేజ నిష్ఠూరంగా అంటూ వాళ్ళని పైకి తీసుకువెళ్ళటానికి మెట్ల వైపు నడిచాడు. ఒరేయ్, కారులో స్వర్ణుందిరా అన్నాడు గోపాలం. మొదటి మెట్టు మీద కాలు మోపుతున్న అతను ఆగిపోయి వెనక్కి తిరిగాడు.
అతని కళ్ళు ఆశ్చర్యంగా, అపనమ్మకంగా, రెప్ప వేయటం మర్చిపోయినట్టుగా చూసినాయి. అవునన్నయ్య గారు, స్వర్ణ నేను కూచిపూడి వచ్చి పదిహేను రోజులు పైగా అయ్యింది. స్వర్ణ ఫారెన్ వెళుతుంది కదా, అక్కడ చేయటానికి రెండు చాలా క్లిష్టమైన నాట్యాలు నేర్చుకుంది. మమ్మల్ని తీసుకెళ్ళటానికి అసలు కిషోర్ వస్తాడని అనుకున్నాం. ఆయనకి పని ఉండటంతో ఈయన్ని పంపారు. ఈరోజు హైదరాబాద్ వెళుతున్నాం. ఇంత దగ్గరకు వచ్చి మీ ఊరి పక్కగా వెళుతూ మిమ్మల్ని చూడకుండా వెళ్ళటానికి నా ప్రాణం ఒప్పుకోలేదు. నేను రావాలని ఆరాట పడుతుంటే స్వర్ణ కూడా పాపం సరేనంది అంటూ చెప్పింది సావిత్రి. అతని ముఖం రెప్పపాటుగా రక్తం పొంగినట్లుగా అయ్యింది. ఉద్విగ్నమైన భావవీచిక ఒకటి లీలగా మాత్రం మెరిసి మాయమైంది. మెట్ల వైపు నుంచి అతను సావిత్రి దగ్గరకొచ్చాడు. నిజంగానా? అయితే పిలు సావిత్రి, లోపలికి తీసుకురా తడబాటుగా అన్నాడు. అంతలోనే మళ్ళీ ఏమనుకున్నాడో ఏమో, నువ్వుండు, నేనే వెళ్ళి తీసుకొస్తాను అంటూ గబగబా బయటకొచ్చాడు. అతను బయటకొచ్చేసరికి అప్పటికే ఆ వీధిలో పిల్లలందరూ ఆ కారు చుట్టూ దడి కట్టేశారు. కారు వెనక సీట్లో కూర్చుని ఉన్న స్వర్ణ కుతూహలంగా వారిని గమనిస్తోంది. తేజ వచ్చి కారు తలుపులు తెరిచాడు. స్వర్ణ తల తిప్పి చూసింది. కళ్ళకి నల్లటి పెద్ద అద్దాలున్న కళ్ళజోడుంది. తేజాని చూడగానే అందమైన పళ్ళ వరుస కనిపించేలా నవ్వింది. బాగున్నారా? గుర్తున్నానా నేను? హఠాత్తుగా తల తిప్పటంతో చెవి జూకాలు ఊగినాయి. భలేవారే, ఒక్కసారి మిమ్మల్ని చూసిన ఎవరైనా మళ్ళీ మర్చిపోగలరా? దిగండి, రండి అన్నాడు. స్వర్ణ నవ్వుతూ కారులో నుంచి దిగింది. చూశారా, మీరు నేను అంతగా పిలిచినా మా ఇంటికి రాలేదు. నేను మీరు పిలవకుండానే మీ ఇంటికి వచ్చేశాను. అతను వెంటనే ఏదో చెప్పబోయాడు. అంతలోనే తమాయించుకున్నట్లుగా మళ్ళీ ఆగాడు. ఇద్దరూ లోపలికొచ్చారు. వరండాలో గోపాలాన్ని పలకరిస్తున్న రత్తమ్మ తేజ వెనుక వస్తున్న అమ్మాయిని చూసి ఆగిపోయింది. రత్తమ్మ, మంచినీళ్ళు తీసుకురా. తేజ రత్తమ్మకి చెప్పి రండి అంటూ మెట్ల మీదకి దారితీశాడు. స్వర్ణ అనుసరించింది. స్వర్ణ వెనక సావిత్రి, గోపాలం పైకి వెళ్ళారు. చెప్పకుండా వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేశాం. అప్పుడప్పుడు మనుషుల్ని ఇలా ఇబ్బంది పెట్టడం నాకు చాలా సరదా మెట్లెక్కుతూ అతని వెనకే వస్తున్న స్వర్ణ అంది.
నన్ను ఇబ్బంది పెట్టేవారు నా జీవితంలో ఇంతవరకు రాలేదు అన్నాడు తేజ. స్వర్ణ పైకి రాగానే అక్కడ వరండాలో ఉన్న ఉయ్యాల బల్ల చూసింది. అరే, ఇక్కడ ఉయ్యాల బల్లుందే అంటూ వెళ్ళి దాని మీద కూర్చుంది. ఉయ్యాల బల్లంటే నాకు చాలా ఇష్టం అంటూ కాళ్ళు చాచి ఊగి చూసింది. దాని గొలుసు చేత్తో పట్టుకొని పరీక్ష చేస్తూ, పాతకాలం డిజైన్ అయినా ఎంతో బాగుంది కదూ సావిత్రి, ఇప్పుడెక్కడ ఇలాంటివి కనిపించనే కనిపించవు. ఫ్యాషన్ ఫ్యాషన్ అంటూ అన్నీ బోడిగా నగిషీ లేకుండా చేస్తారు అంటూ ప్రశంసించింది. అది మీకు నచ్చినందుకు చాలా సంతోషం. మా ఇంట్లో మీలాంటి వాళ్ళు కూర్చోదగ్గ సోఫాలు లేవు అన్నాడు తేజ. ఇంతలో రత్తమ్మ మంచినీళ్లు తెచ్చి అందించింది. ఈవిడెవరు అంది స్వర్ణ. రత్తమ్మ అని మా ఇంట్లో ఉంటుంది. నా చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంది. ఓహో, మీ అమ్మగారు పోతే మిమ్మల్ని పెంచి పెద్ద చేసిందన్నమాట. తేజ ఆ మాటలు విననట్టుగా జవాబు చెప్పకుండా ఏసోపుతో కిందకెళ్ళి కారులో సామాను దింపించి పైకి తీసుకురా అన్నాడు. సామానా? నోనో, వద్దొద్దు, మేము ఒక్క గంట కంటే ఎక్కువ ఉండం, వెళ్ళిపోతాం అంది స్వర్ణ కళ్ళజోడు తీసేస్తూ. అదేమిటి అప్పుడే వెళ్ళిపోవటమా? ఏ సావిత్రి? తేజ సావిత్రి వైపు తిరిగాడు. సావిత్రి నిస్సహాయంగా తెచ్చిపెట్టుకున్న నవ్వుతో అంది, మళ్ళీ ఇంకోసారి వస్తాం, ఇప్పటికి వెళ్ళిపోతాం. అన్నయ్య గారు మీరేమీ అనుకోవద్దు, ఇంత దగ్గర నుంచి వెళుతూ మిమ్మల్ని చూడకుండా వెళ్ళలేకపోయాం. స్వర్ణ ఈ రాత్రికే హైదరాబాద్ వచ్చేస్తామని కిషోర్ గారికి టెలిగ్రామ్ ఇచ్చింది. ఆయన ఎదురు చూస్తూ ఉంటారు. తేజ ఇక బలవంతం చేయలేదు. ఆ ప్రసంగం అంతటితో ముగిసినట్టుగా రత్తమ్మ వైపు తిరిగాడు. రత్తమ్మ, త్వరగా కాఫీ కలిపి తీసుకురా. నీ కాఫీ అందరూ మెచ్చుకోవటం కాదు, సావిత్రికి నచ్చాలి. సావిత్రి నీ చేతి కాఫీ బాగుంది అంటే నీకు ఆల్ ఇండియా మెడల్ దొరికినట్టే. ఉయ్యాల బల్ల మీద కూర్చొని ఉన్న స్వర్ణ అక్కడంతా కలయి చూస్తూ, ఇదేనన్నమాట మీ ఇల్లు అంది. ఆహా, ఇదే మా గృహ సామ్రాజ్యం అన్నాడు తేజ. మరి పట్టపురాణెక్కడా? ఆవిడ పరదాచాటు మనిషి, పరులకి కనిపించదు, బయటకు రాదు, రానివ్వను నేను. అంత బందిఖానాలో పెట్టారన్నమాట. ఎక్కడుందో చెప్పండి, మేమే వెళ్ళి చూసొస్తాం.
మీ వల్ల కాదు. తేజ ఎడమ అరచెయ్యి ఛాతికి ఆనించుకొని చూపిస్తూ, ఇదిగో ఇక్కడుంది ఆవిడ, నాకు తప్ప ఇంకెవ్వరికీ కనపడదు అన్నాడు. ఓహో, అర్థమైందిలేండి, అంటే ఊహాసుందరన్నమాట. స్వర్ణ ఆ మాటలన్న ధోరణి, ముఖం పెట్టిన తీరు చూసి అక్కడున్న అందరూ పక్కున నవ్వారు. గోపాలానికి మంచినీళ్లు అందిస్తున్న రత్తమ్మ కూడా ముసిముసి నవ్వులు నవ్వింది. సావిత్రి, నాకు ఒక అరకప్పు కాఫీ ఇచ్చావంటే చాలు, ఆ పైన నీ ఇష్టం. నాకేదైనా ఒక పుస్తకం ఉంటే పడేయి, చదువుకుంటూ కూర్చుంటాను. మనం ఇక్కడి నుంచి ఎనిమిది గంటల లోపల బయలుదేరితే చాలులే. మరీ ఒక గంటే ఉంటామంటే మీ అన్నగారు అంత సంతోషించినట్లు లేరు అంది స్వర్ణ. ఇదిగో ఇప్పుడే కాఫీ తెస్తాను అంది సావిత్రి రత్తమ్మ వెనకే వెళుతూ. నువ్వు కూర్చో సావిత్రి, రత్తమ్మ తెస్తుందిగా అన్నాడు తేజ. స్వర్ణ మధ్యాహ్నం కూడా కాఫీ తాగలేదు, ఇందాక తలనొప్పిగా ఉందని అంది. రత్తమ్మ వెంటే వెళ్ళిపోయింది. స్వర్ణ ఉయ్యాల బల్ల మీద నుంచి లేచి డాబా మీద ఆరుబయటగా ఉన్న స్థలంలో పిట్టగోడ దగ్గరగా వచ్చి నిలబడింది. ఆ చుట్టుపక్కల పరిసరాలు పరిశీలనగా చూసింది. ఎదురుగా ఉన్న దేవాలయం చూస్తూ, దేవుణ్ణి ఎదురుగా పెట్టుకున్నారే అంది నవ్వుతూ. నేను ఒంటరివాణ్ణి అనుకోకుండా తోడన్నమాట. అన్నట్టు మర్చిపోయాను, మీకు తాతయ్య ఉన్నారని చెప్పారుగా, ఆయనేరి? హఠాత్తుగా గుర్తుకొచ్చినట్టుగా అడిగింది. ఊళ్ళో లేరు, శ్రీశైలం వెళ్ళారు. అయ్యో, ఆయన కూడుంటే బాగుండేది, చూసేదాన్ని. అబ్బా, ఇక్కడి నుంచి చూస్తే అదంతా ఎంత బాగుంది. ఆ వెదురు వంతెనేమిటి? దూరంగా చూస్తూ అడిగింది. అటువైపు కొండల మధ్యకి వెళ్ళటానికి దారి. అక్కడేముంది? నా ప్రపంచం. ఆనందంగా ఆ పరిసరాల అందం గమనిస్తున్న స్వర్ణ ఈ మాట వినగానే ఆశ్చర్యంగా అతని వైపు తిరిగింది. మీ ప్రపంచమా? అదేమిటి? అక్కడే మా బొమ్మలు, ఫర్నిచరు తయారు చేసే షెడ్లున్నాయి. నిజంగానా? స్వర్ణ వాచి చూసుకుంది. నేను ఒంటరిగా ఇక్కడ కూర్చొని ఏం చేస్తాను? ఇప్పుడు పుస్తకం లాంటిది చదివినా నా బుర్రకెక్కదు. అలా వెళ్ళి ఒక్కసారి మీ ప్రపంచంలోకి తొంగి చూసిరానా? తేజ గోపాలం వైపు చూశాడు.
ఇది గమనించిన స్వర్ణ వెంటనే అంది, మీరు మీ స్నేహితుడు ఏమైనా కబుర్లు చెప్పుకోవాలనుకుంటే మీ ఇద్దరూ ఇక్కడే ఉండండి, నేను సావిత్రి చూసొస్తాం. లేదు లేదు, మాకేం కబుర్లున్నాయి, ఎప్పుడూ ఉత్తరాలు రాసుకుంటూనే ఉన్నాం. నేను కూడా ఇంతవరకు వాటిని చూడలేదు. పదండి, నేను వస్తాను అన్నాడు గోపాలం. సావిత్రి ఇంతలో గ్లాస్తో కాఫీ తెచ్చింది. అన్నయ్య గారు, కాఫీ తయారు చేయటంలో రత్తమ్మకి నేనే శిష్యరికం చేయాలి. పల్లెటూరి వారికి కాఫీ చేయటం రాదు అనే అపఖ్యాతిని మీ రత్తమ్మ పోగొట్టేసింది అంది. నాదేం లేదండి, అంతా అమ్మాయి గారి పంతనమే, ఆవిడే నేర్పారు నాకు అంది రత్తమ్మ తేజాకి గోపాలానికి కాఫీ గ్లాసులు అందిస్తూ. అమ్మాయి గారెవరు? స్వర్ణ కాఫీ తాగుతూ ఆరా తీసింది. అబ్బాయి గారి మేనత్త, రాజమండ్రిలో ఉంటారు. గోపాలం సావిత్రిని త్వరగా రెడీ అవ్వమని చెప్పాడు. సావిత్రి ఏసోబుని కిందకు పంపి కారులో ఉన్న అల్లిక బుట్ట తెప్పించి అందులో నుంచి సోపు టవలు తీసి స్వర్ణ చేతికిచ్చింది. స్నానాల గది చూపిస్తాను రండి రత్తమ్మ పిలిచింది. ఆ డాబా మీదనే పెరటి వైపు నుంచి సిమెంట్ రేకులు దించి కింద నాపరాళ్లతో విశాలంగా శుభ్రంగా ఉన్న ఆ గదిలో మూలగా సిమెంట్ తొట్టి కట్టుంది. దాని నిండా నీళ్లు నింపి చెక్క మూత పెట్టుంచారు. రత్తమ్మ తొట్టి పక్కన ఉన్న ఇత్తడి చెంబుతో నీళ్లు ముంచి అందిస్తూ, మా ఇంటికి స్వాముల వార్లు ఎక్కువగా వస్తుంటారు, వారి కోసమని తాతగారు ఇది ప్రత్యేకంగా కట్టించారు అంది. స్వర్ణ ముఖం కడుక్కొని వచ్చేసరికి సావిత్రి గదిలో పౌడర్, తిలకం, దువ్వెన అన్నీ టేబుల్ మీద సిద్ధంగా ఉంచింది. టవల్తో ముఖం తుడుచుకుంటూ ఆ గదిలో అడుగుపెట్టిన స్వర్ణ ఎదురుగా టేబుల్ మీద ఉన్న ఫోటో చూసి ముగ్ధురాలైంది. అది చేతుల్లోకి తీసుకొని చూస్తూ, ఇదెవరిది సావిత్రి అంది. అన్నగారిదేనట, చిన్నప్పటిది అంది. చాలా ముద్దుగా ఉంది కదూ? సావిత్రి అవునన్నట్టు తలూపింది. ఇంతలో తేజ లోపలికొచ్చాడు. సావిత్రి, రత్తమ్మని త్వరగా వంట చేయమని చెప్పాను. మనం అక్కడి నుంచి తిరిగి వచ్చేసరికి రెడీ చేసి ఉంచుతుంది. మీరు భోజనం చేసి వెళ్ళండి అన్నాడు. సావిత్రి స్వర్ణ వైపు తిరిగింది. భోజనం అంటే మరీ ఆలస్యం అయిపోతుందేమో అంది స్వర్ణ. ఆలస్యం కానీయను, మీరు సరిగ్గా ఎనిమిది గంటలకు బయలుదేరేలా చూసే బాధ్యత నాది, సరేనా?
సరే, మీరు వాగ్దానం చేస్తున్నారుగా, మీ మాట నమ్ముతాను అంది స్వర్ణ. ఫ్రెండ్స్, కీర్తి కిరీటాలు నవల్లోని తర్వాయి భాగాన్ని నెక్స్ట్ వీడియోలో విందాం.